ఇవాళ మనం గాండీవం గురించి తెలుసుకుందాం. గాండీవం అని వినపడంగానే మనకి గుర్తుకు వచ్చేది అర్జునుని యొక్క ధనస్సు అని. దాన్ని చంద్రధనస్సు అని కూడా అంటారు. మహాభారతం ప్రకారం పురాణ గాండీవ విల్లు ధర్మాన్ని రక్షించే గొప్ప ప్రయోజనం కోసం విశ్వం యొక్క సృష్టికర్త అయిన మహా బ్రహ్మదేవుడు దేవశిల్పి విష్ణు శర్మను ఆదేశించి ఈ గాండీవాన్ని తయారు చేయించారు. ఈ గాండీవం కేవలం ధనస్సు మాత్రమే కాదు, అది ధర్మానికి నిలువెత్తు చిహ్నం, విజయానికి సంకేతం.
ఈ దివ్యాస్త్రం మొదట బ్రహ్మదేవుని దగ్గర వెయ్యి సంవత్సరాలు ఉంది. ఆ తరువాత ప్రజాపతి దగ్గర ఇంకొక వెయ్యి సంవత్సరాలు ఉంది. ప్రజాపతి తర్వాత ఇంద్రభగవానుని దగ్గర మూడు వేల ఐదు వందల ఎనభై ఐదు సంవత్సరాలు ఉంది. ఇంద్రభగవానుని తర్వాత చంద్రదేవుని దగ్గర ఐదు వేల సంవత్సరాలు ఉంది. చంద్రదేవుని తరువాత వరుణదేవుని దగ్గర వెయ్యి సంవత్సరాలు ఉంది. ఆ తరువాత khandavavanam దహించే టైం సమయంలో అగ్నిదేవుడు అర్థించగా వరుణుడు అగ్నిదేవునికి ప్రసాదించాడు. ఖాండవవన దహనం సమయంలో అర్జునుడు కృష్ణుడు సహాయం చేస్తానన్నప్పుడు అర్జునుడకు అగ్నిదేవుడు ఈ వరాన్ని ప్రసాదించాడు.
అసలు ఈ గాండీవం అర్జుని వద్దకు ఎలా చేరింది? మనకి ఇది తెలియాలి అంటే ఖాండవ వన దహనం గురించి తెలియాలి. చాలా ఏళ్ల క్రితం శ్వేతకి అనే రాజు దూర్వాస మహర్షి పర్యవేక్షణలో
యజ్ఞాన్ని నిర్వహించారు. వందేళ్ల పాటు సాగి దిగ్విజయంగా ముగిసిన ఆ యజ్ఞం వల్ల దేవతలందరూ సంతోషించారు. కానీ నిత్యం హోమగుండంలో ఆజ్యం పోయటం వల్ల అగ్నిదేవుడికి అజీర్తి చేసింది. మొహం పాలిపోయింది, సన్నబడ్డాడు. ఆహారం పట్ల విముఖత ఏర్పడింది. ఇక లాభం లేదనుకుని అగ్ని బ్రహ్మను అర్చించి తన వ్యాధి గురించి వివరించి తరుణోపాయం చెప్పమని వేడుకున్నాడు. khandavavanamలో అనేక దివ్య ఔషధులు ఉన్నాయి. దేవతలకు శత్రువులైన రకరకాల జంతువులు ఉన్నాయి. నీ ప్రతాపంతో ఆ వనాన్ని దహించి ఆ ఔషధులను స్వాహా చేసి జంతువులను భక్షించు. నీ ఆరోగ్యము కుదుట పడుతుంది, శత్రు సంహారము జరుగుతుంది అని అగ్నిదేవునికి సలహా ఇచ్చాడు. సరేనని ఆ అగ్నిదేవుడు khandavavanానికి వెళ్ళాడు.
ఆ వనాన్ని ఇంద్ర భగవానుడు రక్షిస్తాడు. ఆ వనంలో ఇంద్రుడి స్నేహితుడైన తక్షకుడు తన భార్యా బిడ్డలతో ఉంటూ ఉన్నాడు. ఖాండవ వనాన్ని దహించటానికి అగ్ని వచ్చాడని తెలుసుకుని తన స్నేహితుడిని ఎలాగైనా సరే రక్షించుకోవాలని ఇంద్రుడు అగ్ని వనదహనం ప్రారంభించగానే ఇంద్రుడు కుండపోతగా వర్షం కురిపించాడు. అంతటితో అగ్ని ప్రయత్నం విఫలమైంది. కోపంతో కనకనలాడిన అగ్నిదేవుడు ఆ వనాన్ని ఎలాగైనా స్వాహా చేయాలన్న నిశ్చయంతో వరుసగా ఏడు రోజులు కాపుకాశాడు. ఏడు రోజులు ఇంద్రుడు అడ్డుకున్నాడు. లాభం లేక అగ్నిని అగ్నిదేవుడు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి ఇలా మొరపెట్టుకున్నాడు. నరనారాయణులు భూమిపైన కృష్ణార్జునులుగా జన్మిస్తారు. అప్పుడు ఖాండవ వనాన్ని దహించే అవకాశం నీకు లభిస్తుంది. అప్పటి వరకు వేచియుండు అని బ్రహ్మ ఉపాయం చెప్పాడు. పాండవులు ఇంద్రప్రస్థం ఇంద్రప్రస్థంలో ఉంటున్నప్పుడు ఒకసారి అర్జునుడు అర్జునుడు కృష్ణుడి తోడు తీసుకుని ఖాండవ వనానికి వెళ్ళాడు. యమునా తీరాన బావమర్దులిద్దరూ చల్లగాలికి సేద తీరుతూ ఉండగా అగ్ని ఒక ముసలి బ్రాహ్మణుడి వేషంలో వెళ్ళి తన వ్యాధి గురించి చెప్పుకొని సహాయం కోసం అర్థించారు. వారు సరేనన్నాక అసలు రూపంలో ప్రత్యక్షమై khandavavanam దహించాలనే కోరికను వెళ్ళబుచ్చాడు. కృష్ణార్జునులు సహాయం చేస్తానని వాగ్దానం చేశారు. అయితే ఆ సమయంలో వాళ్ళ దగ్గర ఏ ఆయుధాలు సిద్ధంగా లేవు. అది గమనించి అగ్ని వరుణదేవుణ్ణి ప్రార్థించాడు. వరుణుడు ప్రత్యక్షమై అగ్నిదేవుని అభ్యర్థన మేరకు అర్జునునికి చంద్రధనస్సు అంటే గాండీవం ఇచ్చాడు. చిత్రమేమిటంటే దానితో పాటు అక్షయ తూనీరం కూడా ఇచ్చాడు. ఎన్ని అక్షయ తూనీరం ప్రత్యేకత ఏమిటంటే ఎన్ని బాణాలు తీసివేస్తున్నా అది ఖాళీ కాదు, ఎప్పుడూ నిండుతూనే ఉంటుంది. దానికి తోడు కపిరాజు చిత్తరువుతో ఉన్న ధ్వజాన్ని అమర్చిన ఒక దివ్య రథాన్ని అర్జునునికి ఇచ్చాడాయన. ఆ రథానికి బలిష్టమైన నాలుగు తెల్లగుర్రాలను ఉంచి ఉన్నాయి. నాలుగిటికి కళ్ళాలుగా నాలుగు బంగారపు గొలుసులు ఉన్నాయి. బ్రహ్మాండం పొందిన అర్జునుడు వరుణదేవునికి వినమ్రుడై నమస్కరించి వాటిని స్వీకరించాడు. కృష్ణార్జునులు ఖాండవ వన సరిహద్దులో నిలబడి లోపల ప్రాణులను బయటికి రాకుండా కాపలా కాస్తూ వనాన్ని దహించమని అగ్నికి అనుమతి ఇచ్చారు. అడవిలో జంతువులు అటు ఇటు పరిగెత్తి ఎటూ పోలేక అగ్నిజ్వాలలకు తట్టుకోలేక ప్రాణాలు పోగొట్టుకున్నాయి. అక్కడ తపస్సు చేసుకుంటున్న మహర్షులు ఎటూ పోలేక తమని రక్షించమని దేవేంద్రుని వేడుకున్నారు. క్షణంలో ఆకాశం మేఘావృతమైంది. ఉరుములు మెరుపులతో ధారాపాతంగా వర్షం మొదలైంది. ఆ వెంటనే అర్జునుడు ఆకాశంలో అంబులు విడిచి అగ్ని దహిస్తున్న దహిస్తున్నంత మాత్రాన ఒక వాన చినుకు కూడా రాలకుండా శరఛత్రం అంటే తడికలాగా ఆకాశం మొత్తం ఆకాశం నుండి ఒక వాన చినుకు కూడా భూమిని చేరకుండా ఆపాడు. సంతోషించిన అగ్ని మళ్ళీ విజృంభించాడు. ఆ సమయాన్ని తక్షుడు లేడక్కడ, కురుక్షేత్రం వెళ్ళాడు. తక్షకుడికి తక్షకుడి కొడుకు అశ్వసేనుడు మంటల్లో చిక్కుకొని గిలగిలలాడిపోయాడు. కొడుకుని మంటల్లో నుంచి రక్షించేందుకు తల్లి అతని ఆశాంతం గటుక్కున మింగి khandavavanam దూరంగా పడివేయాలనుకుంది. కానీ అర్జునుడు అది పసిగట్టాడు. కోపంతో అశ్వసేనుడి తల నరకబోయాడు. వెంటనే ఇంద్రుడు గా ఇంద్రుడు గాలిదుమ్ము రేపాడు. కళ్ళల్లోకి దూలిపోవటం వల్ల అర్జునుడి గురి తప్పింది. అశ్వసేనుడి ప్రాణాలు నిలిచాయి. అది గ్రహించి కృష్ణార్జునులు మండిపడ్డారు. అశ్వసేనుడు తలదాచుకునేందుకు మరెక్కడా చోటు లభించరాదని అగ్ని కృష్ణా అగ్ని కృష్ణార్జునులు శపించారు. పాండవ మధ్యములు khandavavanamలో కనిపించిన ప్రతి ప్రాణిని నిర్దాక్షిణ్యంగా సంహరించసాగారు. బాణాల గొడుగు చాటున అగ్ని khandavavanam దహిస్తూ ఉన్నాడు. అతి ప్రయాసతో తప్పించుకొని బయటకు రాగలిగిన పాముల్ని డేగల్ని అర్జునుడు ముక్కలు ముక్కలు చేస్తున్నాడు. మరోపక్క కృష్ణుడు అసురులను మట్టి కరిపిస్తున్నాడు. చివరికి ఇంద్రుడే ఐరావతాన్ని ఎక్కి స్వయంగా కృష్ణార్జునులతో తలపడ్డారు. దేవతలందరూ యుద్ధంలో ఇంద్రుడికి సహాయపడినా ఫలితం లేకపోయింది. దేవేంద్రుడు ఓడిపోయాడు. కృష్ణార్జునులు విజయం సాధించారు. khandavavanam సమూలంగా స్వాహా చేసిన అగ్ని తిరిగి ఉజ్వలంగా ప్రకాశించాడు. గాండీవవనాన్ని అర్జునునకు అర్జునుడు అగ్నికి ఆహుతినివ్వటంతో అగ్నిదేవుడు సంతోషంగా అర్జునునికి గాండీవాన్ని ప్రసాదించాడు. గాండీవం అనేది స్వర్గంలో స్వర్గంలోని గాండీవ వృక్షం ద్వారా రూపొందించబడినది. గాండీవానికి రంగులతో కూడి ఉంటుంది, మృదువైనది, దేవరులు గంధర్వులు పూజించినది. అలాగే వెయ్యేళ్ళు బ్రహ్మదేవుని వద్దగా ఉండి ఆ తరువాత చాలామంది దగ్గర నుండి చివరిగా అర్జునుని దగ్గరకు వచ్చింది. అసలు ఈ గాండీవం యొక్క ప్రత్యేకత చూద్దాం. ఒకే సమయంలో లక్షల మందితో పోరాడగలదు. అవసరం ఉంది అనుకుంటే, అంటే ధర్మ సంస్థాపన చెయ్యాలి అనంటే ఆ గాండీవం యొక్క శక్తి వెయ్యింతలవుతుంది. అవసరం లేదు అనుకుంటే దాని యొక్క శక్తి క్షీణిస్తుంది. ధర్మ సంస్థాపన ముగిశాక గాండీవం అక్షయ తూణీరాలు అర్జున వద్దనే ఉన్నాయి. కానీ వాటి శక్తి సన్నగిల్లింది. కానీ అర్జునుడు మాత్రం వాటిని ఉంచుకున్నాడు. ద్వారక మునిగిపోతుంటే అర్జునుడు అక్కడున్న స్త్రీలని ముసలి వాళ్ళని ఇంద్రప్రస్థానికి తీసుకువెళ్ళటానికి వెళ్ళాడు. వాళ్ళని దారి మార్గంలో వేలాదిగా దొంగలు వెంటపడ్డారు. అప్పుడు గాండీవం ఉపయోగిద్దామని చూస్తే అది సరిగా పనిచేయలేదు. ఏ అస్త్రం పనిచేయలేదు. చివరికి గాండీవాన్ని కర్రగా వాడి వాళ్ళని కొట్టారు. అయినా కానీ అర్జునుడు ఆ యుద్ధం ఓడిపోయాడు. కొంతమంది స్త్రీలను తీసుకువెళ్ళిపోయారు. మిగతా స్త్రీలని ఇంద్రప్రస్థాన్ని తీసు ఇంద్రప్రస్థానికి తీసుకువెళ్ళాక అర్జునుడు ఎంతో బాధగా వ్యాసమహర్షి దగ్గరకు వెళ్ళాడు. కురుక్షేత్ర యుద్ధంలో గెలవటానికి గాండీవం అస్త్రాలు ఎంతగా సహాయపడ్డాయో ఇప్పుడు అవి ఎందుకు పనిచేయలేదు? నేను ఆ స్త్రీలను ఎందుకు కాపాడలేకపోయాను అని అడిగాడు. నీకు ఈ లోకం నుండి విడిచిపెట్టే సమయం ఆసన్నమైంది. అలాగే నువ్వు ఆ స్త్రీలను ఎందుకు కాపాడలేదు అనంటే వాళ్ళకి అష్టావక్ర అనే మహర్షి శాపం ఉంది. ఆ మహర్షి ఆ స్త్రీలను తనను చూసి నవ్వినందుకు గాను శాపం పెట్టాడు. అందువల్ల నువ్వు నీ అస్త్రాలు శస్త్రాలు వాటిని కాపాడలేవు. ఇంకా స్వర్గానికి వెళ్ళు అని వ్యాస మహర్షి చెప్పాడు. పాండవులు, ద్రౌపది అందరూ అన్నిటినీ వదిలేసి స్వర్గలో వైకుంఠలోకానికి బయలుదేరారు. కానీ అర్జునుడు మాత్రం గాండీవాన్ని, అక్షయ తూణీరాలను, అస్త్రాలను తీసుకుని బయలుదేరాడు. అగ్నిదేవుడు దారి మధ్యంలో అర్జునుడిని అడిగి, వరుణలోకం అర్జునుడా అర్జున నీవు నీకు వీటి మీద ఇంకా ఎందుకు ఇంత మమకారం? అవి వరుణలోకం వరుణలోకం నుండి వరుణదేవుడి దగ్గర నుంచి నీకు వచ్చాయి. దివ్యాస్త్రములు ధర్మ సంస్థాపన పూర్తయినాక వాటి నిజస్థానాన్ని నిజలోకానికి వెళ్ళాలి. అట్లాగే ఈ గాండీవం వరుణలోకం నుండి వచ్చింది కనుక వరుణుకి వరుణునికి ఇచ్చేయమని చెప్పాడు. పక్కనే ఉన్న ఎర్ర సముద్రంలో అర్జునుడు వదిలేశాడు. అగ్నికి ఆహుతి ఇవ్వటం, అగ్నికి ఏదైనా ప్రసాదించాము అంటే అగ్నిదేవుడి దగ్గర పెట్టడం కాదు, అగ్గిలో వేస్తాం కదా, అలాగే వరుణునికి ఇవ్వాలంటే ఆ పక్కనే ఉన్న ఎర్ర సముద్రంలోకి అర్జునుడు వదిలేశాడు. ఆ సముద్రంలోని జలం ఆ గాండీవం అస్త్రాలను చివరికి వరుణలోకంలోకి చేర్చాయి. ఆ తరువాత పాండవులందరూ వైకుంఠంకి చేరి వాళ్ళ యొక్క అవతారాన్ని పూర్తి చేశారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.